సమీపిస్తుండటంతో సమస్యాత్మక ప్రాంతాలలో పోలీసులు కవాతులు ప్రదర్శిస్తున్నారు. ఇక ఏదైతే కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు కాకినాడ పరిధిలోని ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ప్రజలు ధైర్యంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెబుతున్న కాకినాడ త్రీ టౌన్ సీఐ కృష్ణ భగవాన్తో మా ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
దగ్గర సమయం పడడంతో ప్రజలకు రక్షణ మేము ఉన్నామంటూ పోలీసులు అయితే ముందుకొచ్చే పరిస్థితి కనబడింది. ఇటువంటి నేపథ్యం తీసుకుంటే ఏవైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్కి అంటే ప్రతి ఒక్క పోలీస్కి ఏవైతే సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉన్నారో వారందరికీ ఏరియా లొకేషన్ కన తెలియాలి అంటే ఎన్నికల సమయం దగ్గర పడడంతో బూతులు ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో అయితే ఈరోజు కాకినాడలో ఉన్న ప్రధాన రహదారులంతా ఒక పక్క త్రీ టౌన్ సీఐ కృష్ణ భగవాన్ మరియు ఎవరైతే ట్రాఫిక్ సీఐ రమేష్ ఉన్నారో వారి ఆధ్వర్యంలో అయితే ఈరోజు కాకినాడ ప్రా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఏవైతే కవాతు నిర్వహించడం జరిగింది. అయితే ఈ కవాతు యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటో అయితే ప్రస్తుతం మన వద్ద ఎవరైతే త్రీ టౌన్ సీఐ కృష్ణ భగవాన్ ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటే మీరు ప్రతి ఏరియాకి తిరుగుతున్నారు, ఈ కవాతు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. ఈ రిగార్డింగ్ ఎలక్షన్ సందర్భంగా మా యూనిట్ ఆఫీసర్ గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సెంట్రల్ ఫోర్సెస్ ఎలక్షన్ సందర్భంగా రావడం జరిగింది. ఈ ఎలక్షన్లో రాబోయే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ప్రజలు అందరూ కూడా ప్రశాంతత వాతావరణంలో ఓట్లు ఓటు హక్కు వినియోగించుకుని ప్రశాంత వాతావరణంలో వారికి నచ్చిన విధంగా నచ్చిన వ్యక్తులకు వేసుకునేలాగా వారిలో ఆత్మ విశ్వాసాన్ని ధైర్యాన్ని నింపే విధంగాను, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ ఈ లొకేషన్స్ ఐడెంటిఫై అయ్యేలాగా బయట నుండి వచ్చేసినటువంటి ఫోర్సెస్ కూడా అవగాహన కల్పిస్తూ పబ్లిక్లో ఆత్మ విశ్వాసాన్ని ధైర్యాన్ని పోలీస్ మేము ఉన్నామంటూ ప్రజలకు తెలియచెప్పాలన్న ముఖ్య ఉద్దేశంతో మా యూనిట్ ఆఫీసర్ గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పదహారు లొకేషన్స్ నలభై ఒక్క పోలీస్ పోలీస్ స్టేషన్స్ను వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి బయట నుండి వచ్చినటువంటి బలగాలకు కూడా ఐడెంటిఫై అయ్యే విధంగా లోకల్లో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తూ వస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా పబ్లిక్ తెలియపరిచేది ఏంటంటే స్వేచ్ఛ వాతావరణంలో ప్రశాంత వాతావరణంలో వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎటువంటి ఎలక్షన్ అఫెన్స్లో ఇన్వాల్వ్ కాకూడదని, అలాంటి ప్రీవియస్ మనం చూస్తున్నాం, ప్రీవియస్ ఎలక్షన్స్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులందరినీ కూడా బైండ్ ఓవర్లు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వారు గతంలో ఉన్నటువంటి అఫెన్స్ ఆ ఎఫ్ఐఆర్ రీజన్ తీసుకుని వారి యొక్క అఫెన్స్లని మళ్ళీ రెండోసారి ఎక్కడ వాళ్ళు ఇలాంటి అఫెన్స్లు ఇన్వాల్వ్ కాకుండా వారి అందరికీ కౌన్సిలింగ్లు ఇచ్చాము. ప్రీవియస్ అఫెన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి ఎదురు హాజరుపరిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి యూత్కి ప్రతి ఒక్కరికి కూడా తెలియపరిచేది అంటే ఏదైనా ఎలక్షన్ అఫెన్స్లు ఇన్వాల్వ్ అయినట్టయితే మరి ఎవ్రీ ప్రతి ఫైవ్ ఇయర్స్కి జరిగే లోకల్ ఎలక్షన్స్లో కూడా పిలిచి బైండ్ ఓవర్లు చేయడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ అఫెన్స్లు ఇన్వాల్వ్ కాకోకుండా చక్కగా మీ యొక్క ఓటుని మీరు వినియోగించుకుంటూ ఎటువంటి అల్లర్లకు కానీ ఎటువంటి బ్యాడ్ ఇష్యూస్లో పాలు పంచుకోకుండా చక్కగా ప్రశాంత వాతావరణంలో ఓటు వినియోగించుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ తెలుగు
ప్రధానంగా చూసుకుంటే ఏవైతే మీరు ఇప్పుడున్న మీ పదహారు లొకేషన్స్ తిరగడం పరిధిలో ఉన్న ప్రతి లొకేషన్ మీరు వెళ్ళడం జరిగింది, కవాతు చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈ రోజు నుంచి కవాతు మొదలెట్టారు. అయితే రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో ఇంకా ఎటువంటి కవాతులు ఇంకా కొనసాగిస్తారా?
ఇదే స్పిరిట్తో మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు లోకల్లో ఎక్కువ పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతూ వస్తున్నాం. గతంలో కూడా మన ఏరియా అంతా ప్రశాంత వాతావరణమే అయినప్పటికీ కూడా ప్రజలకు అవగాహన కలిగిస్తూ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుని వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచుతూ పదహారు లొకేషన్స్ మీరు అన్నట్టు పద నలభై ఒక్క బూతుల్లో కూడా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకోకుండా ముందుగా సార్ యొక్క ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తూ అందరికీ చక్కగా ఎలక్షన్ జరిగేలాగా చూస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రస్తుతం చూసినట్టయితే ఏవైతే ఈ యొక్క అంటే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రజలకు భద్రత కల్పించే విధంగా మేము ఒక అవగాహన సదస్సు విధంగా అయితే మేము ఉన్నామంటూ ఒక మరోధైర్యం తెలిపే విధంగా అయితే మేము పోలీసు బలగాల్ని వారికి అయితే ఈ యొక్క కవాతు నిర్వహిస్తున్నాము. అయితే దీనికి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రత ఏర్పాట్లు చేసే దిశగా అయితే మేము అడుగులు వేస్తున్నాము. అలా అలాగా జిల్లా వ్యాప్తంగా ఏవైతే పోలీస్ స్టేషన్లు ఉన్నాయో ప్రతి పోలీస్ స్టేషన్గా ఉన్న అంటే సీఏ అలాగే ఎస్ఐ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కవాతులు కూడా నిర్వహిస్తున్నామని చెప్పి ఓ పక్క ఎవరైతే త్రీ టౌన్ సీఏ కృష్ణ భగవాన్ చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి.